హాయ్ చిటి, నీ పేరు?
హాయ్. స్వాతి.
హాయ్ స్వాతి, ఇప్పుడు Jack సినిమా ట్రైలర్ వచ్చింది కదా, చూసావా?
ఆ, చూసా.
నీకు ఎలా అనిపించింది?
Super excellent.
Super ఎక్సలెంటా? ఇప్పుడు నువ్వు జొన్నలగడ్డకి ఎలా ఫ్యాన్ అయ్యావు డీజే టిల్లు వల్ల? ఆయనకి ఎలా ఫ్యాన్ అయ్యావు నువ్వు?
డీజే టిల్లు.
డీజే టిల్లు నచ్చుద్దా బాగా? డీజే టిల్లు నీకు ఇష్టమైన సాంగ్ ఏంటి?
రాధిక.
ఓహో, రాధికానా? ఆహా. సినిమాలో మ్యూజిక్ ఎలా ఉంది? ఆహా. సినిమాలో వైష్ణవి తేజ్ నటించింది, ఐడియా ఉందా? Vaishnavi Tej baby movie heroine, ఎలా అనిపించింది సినిమాలో డైలాగ్స్?
సూపర్.
ఫైనల్గా మూవీకి వెళ్తున్నావా 10thన?
ఖచ్చితంగా.
Okay, thank you. Jack movie trailer ఇప్పుడు చూసారు కదా, ఎలా అనిపించింది బ్రో?
ఇప్పుడే చూసాం. చాలా బాగుంది.
చాలా.
Jack మూవీలో సిద్దు జొన్నలగడ్డ ఇంతకు ముందు డీజే టిల్లు చేశాడు, దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఆయన యాక్టింగ్ కి?
బట్ తన లవ్ స్టోరీ, రాధిక ఫుల్
ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా ఉంది.
బట్ దీంట్లో ఎలా ఉండబోతుందో మీరే చూడాలి.
ఫుల్ యాక్షన్ కూడా బాగుంది.
సినిమాలో బీజిఎం ఎలా ఉంది బ్రో?
బాగుంది.
హీరో హీరోయిన్ రొమాన్స్ ఎలా ఉంది? బేబీ తర్వాత మళ్ళీ నోటెడ్ మూవీ చేస్తుంది మన హీరోయిన్ వైష్ణవి తేజ్, తన యాక్టింగ్ ఎలా ఉంది? సిద్ధు జొన్నలగడ్డ పక్కన బాగా మ్యాచ్ అయిందా?
బేబీలో దానికన్నా ఇదే బాగుందని చూస్తుంది.
సినిమా ఓవరాల్ ట్రైలర్ చూసారు కదా, మీరు ఏ కంటెంట్ ఉంటుంది అనుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అది మేము చెప్పడానికన్నా మీరు
సినిమా థియేటర్స్ థియేటర్లో చూసేటప్పుడు చాలా బాగుంది.
మీరు చూడడమే
సో ఏప్రిల్ 10th మూవీకి వెళ్తున్నారా బ్రో?
వెళ్దాం బ్రో, ఖచ్చితంగా.
ఓకే, థియేటర్లో కలుద్దాం బ్రో, బాయ్.
Thank you.